భాగ్యనగరం నుంచి గోవాకు వెళ్లే పర్యాటకులకు రైల్వే శాఖ శుభవార్త అందించింది. హైదరాబాద్ నుంచి గోవాకు కొత్త రైలు అందుబాటులోకి తీసుకొచ్చింది. అక్టోబర్ ఆరున ప్రయోగాత్మకంగా ఈ రైలును ప్రారంభిస్తున్నట్లు ప్రకటించింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించనున్నారు. ఇప్పటి వరకు నగరం నుంచి నేరుగా గోవాకు రైలు లేకపోవడంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు పడేవారు. ఇక నుంచి ఈ రైలు గోవా పర్యాటకులకు ఎంతో ఉపయోగకరంగా ఉండనుంది.
ఎంజాయ్మెంట్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. కొంతకాలంగా నగరం నుంచి అక్కడికి వెళ్తున్న వారి సంఖ్య పెరుగుతోంది. నగరం నుంచి నేరుగా గోవా వరకు రైలు లేకపోవడంతో ఫ్లైట్ లేదా బస్సుకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇకపై ఆ పరిస్థితి ఉండదు. వారానికి రెండు రోజులు గోవాకి నగరం నుంచి రైలు అందుబాటులోకి రానుంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఇతర రవాణాలతో పోలిస్తే రైలు ప్రయాణంతో తక్కువ ఖర్చుతో వెళ్లి వచ్చే అవకాశం ఉండడంతో ఈ ట్రైన్ కి ఆదరణ ఎక్కువగా ఉంటుందని రైల్వే శాఖ భావిస్తోంది. దాదాపు ఎనిమిది వందల యాభై నాలుగు కిలోమీటర్ల దూరానికి ఇరవై గంటల సమయం పట్టనుంది. ఈ రైల్లో అత్యాధునిక ఎల్హెచ్బి కోచ్లను ప్రవేశపెట్టనున్నారు. సికింద్రాబాద్ నుంచి ప్రారంభమై ఏపీ, కర్ణాటక రాష్ట్రాల మీదుగా గోవాకు చేరుకుంటుంది. పంతొమ్మిది కోచ్లతో ప్రయాణికులకు అందుబాటులోకి రానుంది. ఇందులో ఒక ఏసీ ఫస్ట్ క్లాస్, రెండు second A C, five third A C, ఏడు స్లీపర్ తరగతులు, మరో నాలుగు జనరల్ కోచ్లు ప్రయాణికులకు అందుబాటులో ఉండనున్నాయి. సికింద్రాబాద్ నుంచి వాస్కో వరకు, వాస్కో నుంచి సికింద్రాబాద్ వరకు వారంలో రెండు రోజులు అందుబాటులో ఉండనుంది. ఈ నెల తొమ్మిది నుంచి సికింద్రాబాద్ వాస్కో ట్రైన్ ప్రతి బుధ శుక్రవారాల్లో ఉదయం పది ఐదుకు బయలుదేరి వాస్కోడిగామాకు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. అదేవిధంగా train number one seven zero four zero ప్రతి గురు శనివారాల్లో వాస్కో నుంచి ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరి సికింద్రాబాద్కు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నిర్ణయం ద్వారా గోవాకు వెళ్లే పర్యాటకులకు శుభవార్తే అని చెప్పాలి. గోవాకు డైరెక్ట్ ట్రైన్ లేక పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇక నుంచి నేరుగా గోవాకు వెళ్లేందుకు పర్యాటకులకు ట్రైన్ ఎంతో ఉపయోగపడనుంది.